Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల సమయం దగ్గర పడుతుండడంతో సర్వేలు అనేవి సర్వసాధారణం అయిపోయాయి. అలాగే ఒక్కొక్క సెగ్మెంట్కి సంబంధించి కూడా సర్వేలు ఈ మధ్యన చేస్తున్నారు. ఎవరెవరి బలాలు ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో రాష్ట్రంలో బాగా చర్చనీయాంశం అవుతున్నటువంటి vijayawada mp సెగ్మెంట్, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థిగా kesineni nani గారిని ముందు నుంచి చెప్తే తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలో చేరి సీట్ కన్ఫర్మ్ చేసుకోవడం, ఆయన సోదరుడు kesineni chinni శివనాథ్కి తెలుగుదేశం పార్టీ సీట్ అనేది ఇవ్వడం కూటమి తరఫున, ఇవన్నీ జరిగి అక్కడ రాజకీయం అంతా కూడా చూస్తూనే ఉన్నాం. సరే, మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయని తెలియదు కానీ మొత్తం సెగ్మెంట్ లో ఉన్నటువంటి అసెంబ్లీ పాయింట్స్ కానీ అలాగే ఎంపీ సెగ్మెంట్ కానీ ఎలా ఉంది ఏంటి అనేది చూసినప్పుడు ఆరా మస్తాన్ గారి సర్వే దీంట్లో ఉన్నటువంటి చూసినప్పుడు ఎవరి బలాలు ఎంత, ఎవరికి మెజారిటీ ఎంత ఉందనేది చూస్తే ఇక్కడ ఏకపక్షంగా మొత్తం vijayawada mp సెగ్మెంట్ మొత్తాన్ని కూడా 7 అసెంబ్లీ స్థానాలు ఎంపీ సెగ్మెంట్ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి చేజిక్కించుకోబోతోంది అని తెలుస్తుంది. అయితే ఇందులో ఉన్నటువంటి వివరాలు మనం చూసినట్లయితే ఎవరెవరికి ఎంత మెజారిటీ ఉందంటే ఏ నియోజకవర్గంలో ఎంత మెజారిటీ ఉంది అనేది మనం చూసినప్పుడు పార్లమెంట్లో విజయవాడ తూర్పు 27,000 మెజారిటీలో ఉంది కూటమి, విజయవాడ పశ్చిమంలో 14,000 మెజారిటీ, విజయవాడ సెంట్రల్ 21,000 మెజారిటీ, అలాగే మైలవరం 18,000 మెజారిటీ, నందిగామ 9,000 మెజారిటీ, జగ్గయ్యపేట 6,000, తిరువూరులో 8,000. సో ఓవరాల్ గా ఇప్పటికే దీనికి సంబంధించి చూస్తే విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారికి 1,00,000కి పైగా మెజారిటీ అనేది ఉంది. 1,00,000కి పైగా మెజారిటీ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉంది. ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ చూసిన తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్ లో కంప్లీట్ 1,00,000కు పైగానే మెజారిటీ ఉంది. అలాగే రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సాధించి చరిత్రకి ఎక్కబోతోంది ఈసారి విజయవాడ పార్లమెంట్ అని చెప్పి చెప్తున్నారు. సో వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు పూర్తిగా ఏమైనా పనిచేస్తున్నారా ఏంటనేది చూస్తే ఇక్కడ విజయవాడ పశ్చిమం, అలాగే మైలవరం, తిరువూరు ఈ 3 సెగ్మెంట్లలో కూడా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు చేతులు ఎత్తేసారు. మా వల్ల కాదు, మేము చేయలేము, ఇంకా ఏమున్నా కానీ ఇక్కడ వ్యతిరేకత ఇంత బలంగా ఉంది అనేది వాళ్ళు స్పష్టం చేస్తున్నటువంటి వివరాలు ఈ సర్వే ద్వారా తెలిసాయి. సో ఇంకా దీనికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు అనేవి రావాలి. ఇక్కడికి విజయవాడ పార్లమెంట్కి సంబంధించిన వివరాలు తెలుస్తున్నాయి. అలాగే kesineni nani ఈసారి సోదరుడి చేతిలోనే ఓడిపోబోతున్నారు. ఇది స్వయంకృత అపరాధం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పట్టుదలకి పోయి, వ్యక్తిగత ఈగోలకి వీటికి పోయి ఇన్నాళ్ళు రాజకీయంగా అండగా ఉన్నటువంటి పార్టీని మోసం చేసి వేరే పార్టీలోకి వెళ్ళారు అంటే ప్రజలు చూస్తున్నారు. ఇక్కడ కేశినేని నాని గారికి చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, అవినీతిని అంతమొందిస్తాము అని చెప్పిన వాళ్ళతోటి తిరిగి అలాగే రతన్ టాటా లాంటి ఒక దిగ్గజంతో నేను ఆయన ట్రస్ట్కి సభ్యుడిగా ఉన్నాను, నేను ఆయనతోటి నేను పనులు చేశాను, నేను ఆయన నాకు మంచి మిత్రుడు అని చెప్పేటువంటి kesineni nani 32 కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పంచను ఎందుకు చేరాల్సి వచ్చిందంటే కేవలం అధికారం లేదంటే సీటు అనేటువంటిది మాత్రమే ఆయనకి పరిగణలోకి ఏమన్నా ఉన్నాయా? ఇది అక్కడ ప్రజలు చాలా బలంగా తీసుకున్నట్టున్నారు. అందుకని చెప్పే ఎస్ ఖచ్చితంగా ఇక్కడ స్వార్థానికి ఓటేయడానికి కుదరదు, అభివృద్ధికి మాత్రమే ఓటేయాలి. నిజంగా నితిన్ గడ్కరీతో కలిసి ఆయన ఆ రోజు విజయవాడ వారధి ఏదైతే ఉందో కనకదుర్గమ్మ వారధి పనులు ఇవన్నీ చేయించడం ఇదంతా కూడా ఆయనకి నిజంగా ప్లస్ అయ్యి ఉండేది. అందుకే 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అంత ఘోరమైనటువంటి ఓటమి తెచ్చుకున్న kesineni nani గారికి అక్కడ గెలుపు వచ్చింది, ప్రజలు చూస్తున్నారు. సో ఇప్పుడు ఏమైంది, ఆ గెలిపించినటువంటి ప్రజలకు ఎటువంటి న్యాయం జరగకపోగా ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అన్యాయం చేసిన వాళ్ళ పంచం చేరితే వాళ్ళు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? అందుకే vijayawada mp సెగ్మెంట్ మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి ఈసారి కట్టబెట్టబోతున్నారు అనేది సుస్పష్టం. సో దీని మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.